హలో అండి అందరికీ నమస్కారం మన చందమామ కథలకు మనసారా స్వాగతం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ తప్పులెన్నే బుద్ధి రచన వసుంధర గారు ఈ కథ అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు చందమామలో ప్రచురించబడిందండి ఇక కథలోకి వెళ్దామా మరి దయానిధి అనే ఆయన మంచి పండితుడు ఆయన పాండిత్యానికి మెచ్చి జమీందారు ఆయనకు పదెకరాల ఎకరాల పొలం ఇచ్చాడు దయానిధి ఆ పొలాన్ని గ్రామంలో ఉన్న చిన్న రైతు భూషయ్య చేత సాగు చేయిస్తున్నాడు పండితుడన్న కొద్ది భూషయ్య దయానిధి పొలాన్ని శ్రద్ధగా సాగు చేయడమే కాక ఇంటి పనులు కూడా క్రమం తప్పకుండా చేసి పెడుతుండేవాడు అయితే దయానిధికి భూషయ్య పట్ల తృప్తి ఉండేది కాదు భూషయ్యను పనిలో నెమ్మది అనేవాడాయన బుర్ర ఉపయోగించకుండా పనిచేయడం వల్ల అనవసరంగా రెట్టింపు శ్రమపడతావనేవాడు అనుభవం నుంచి నేర్చుకోడని దెబ్బలాడేవాడు శుభ్రత తక్కువని చీటికి మాటికి చీదరించుకునేవాడు భూషయ్యకు దయానిధి అంటే ఎంతో గౌరవం ఆయన మాటలపై గౌరవం కొద్దీ వాడు ఆయన చెప్పినట్లు మారాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు పొద్దస్త నెమ్మది నెమ్మది అంటున్నాడని వాడు గబగబా పనులు చేయడం మొదలు పెడితే దయానిధి తొందర పనికిరాదని నిదానమే ప్రధానమని పెద్దలు ఊరికే చెప్పలేదు అవతల ఆటగుర్రానికి అలంకరణ చెయ్యాలనా ఈ తొందర అంటూ గట్టిగా మందలించాడు ఒకసారి దయానిధి వాడిని చేతతో నీళ్లు తోడమన్నాడు నీళ్లు తోడి గుండిగ నింపాలంటే చేతులు పడిపోతాయి బోలెడు సమయము వృధా అవుతుంది ఇలా ఆలోచించి వాడు గుండిగకు మోకు కట్టి గిలక మీద నుంచి జార్చి నూతిలోకి వదిలి గుండిగను క్షణాల మీద నింపి బయటకు లాగేశాడు ఇది చూసిన దయానిధి కంగారుగా బావి దగ్గరకు వచ్చి అదేం పనిరా అని గొడవ చేశాడు మీరు పని చెప్పారు నేను బుర్ర ఉపయోగించాను క్షణాల మీద పని అయిపోయింది అన్నాడు భూషయ్య బుర్ర ఉన్నవాళ్ళు ఉపయోగించాలి లేనివాళ్ళు కాదు నేను చేదతో తోడమన్నానంటే ఊరికే అన్నానా నువ్వు చేసిన పని వల్ల బరువుకు ఆగలేక మోకుతాడు తెగిపోవచ్చు అంతేందుకు గిలక వంగిపోవచ్చు నీ చేతి ఎముకలు విరిగినా విరిగిపోవచ్చు అందుకే చేదతో తోడమన్నాను ఇంకెన్నడూ నా అడగకుండా ఇలాంటి పనులు చేయకు అంటూ దెబ్బలాడాడు దయానిధి అయ్యా నేను తమకు పొరపాటు చెప్పాను నిజానికి నా బుర్ర ఉపయోగించలేదు ఎన్నో ఏళ్లుగా నేను తోడుకుంటున్నాను ఏ ప్రమాదమూ లేదు ఆ అనుభవాన్ని ఉపయోగించి ఇప్పుడు శ్రమ తగ్గించుకుంటున్నాను అంటూ భూషయ్య సర్ది చెప్పాలని చూశాడు అయితే దయానిధి మండిపడుతూ జ్ఞానం పాండిత్యం లేని చోట అనుభవం రాణించదు ఏ కొండ మీద ఉండగా నిన్నొక క్రూర జంతువు తరిమిందనుకో క్షణాల మీద ఎంత ఎత్తైనా దూకేసి పారిపోయి ప్రాణాలు రక్షించుకుంటావు ఆ అనుభవంతో మళ్ళీ కొండ మీద నుంచి దూకాలంటే ప్రాణాలు పోతాయి నీకు శరీర శాస్త్రం గురించి తెలియదు భౌతిక శాస్త్రం తెలియదు అందువల్లే ఇంతకాలం అలా పనిచేశావు అదృష్టమో నాలాంటి వాళ్ళ ఆశీర్వాద బలమో నిన్ను కాపాడింది ఇక మీదట ఇలాంటి పనులు చేయకు అని హెచ్చరించాడు శుభ్రం తక్కువని చీదరించుకుంటున్నాడని ఒకరోజు భూషయ్య శుభ్రంగా స్నానం చేసి లాంటి బట్టలు కట్టుకుని ఒంటికి మంచి అత్తరు పూసుకుని దయానిధి ఇంటికి వెళ్ళాడు దయానిధి వాణ్ణి చూస్తూనే ఏరా పెరటి దొడ్లో పనిచేయడానికి వచ్చావా నాతో పంక్తి భోజనం చేయాలనుకుంటున్నావా అని కోప్పడ్డాడు మీరు చిరాకు పడుతున్నారని శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని వచ్చాను బాబు అన్నాడు భూషయ్య వినయంగా అదేం కాదు ఇంత శుభ్రంగా వస్తే నిన్ను చూసి ఏ పని చెప్పలేనని ఇలా వచ్చావు అత్తరు వాసనలతో వాడి చేత చెమటలు చిందించే పని ఎలా చేయిస్తానో నీకిష్టం లేకపోతే నేనేమైనా బలవంత పెడుతున్నానా నీ మనసులోని మాట నోటితో చెబితే సరిపోతుంది కదా ఇలా డొంక తిరుగుడు వేషాలెందుకు వెళ్ళు వెళ్ళు నా పనులు నేనే చేసుకుంటాన్లే అంటూ నిష్ఠూరంగా మాట్లాడాడు దయానిధి భూషయ్య ఇందుకు ఎంతో నొచ్చుకుని ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చి ఆయన చెప్పిన పనులన్నీ చేసి వెళ్ళాడు దయానిధి ఎన్ని మాటలన్నా భూషయ్యకు కోపం రాదు వాడింకా చాలామంది పొలాలు సాగు చేస్తూ చేయిస్తూ ఉన్నాడు ఏదో సమయంలో అందరి చేత మాటలు పడుతూనే ఉంటాడు అన్యాయంగా ఎవరైనా తనను మాటలంటే వాడు ఎదురు సమాధానాలు చెబుతుంటాడు కానీ దయానిధి పండితుడని వాడికి గౌరవం భూషయ్యకు చంద్రయ్య అనే కొడుకున్నాడు వాడు చాలా తెలివైన వాడు తండ్రిలాగా వ్యవసాయం చేయడం వాడికి ఇష్టం లేక చిన్నప్పటి నుంచి చదువు మీద శ్రద్ధ చూపించేవాడు వాడికి చదువు బాగా వంటపడుతున్నది తన కొడుకును దయానిధికి శిష్యుణ్ణి చేయాలని భూషయ్య కోరిక అయితే చంద్రయ్య మాత్రం తన చదువు కోసం పొరుగురు పండితుల వద్దకు కూడా వెళ్తుంటాడు తప్ప ఎక్కువగా దయానిధిని ఆశ్రయించడు ఎప్పుడైనా ఆయన వద్దకు వెళ్ళి తన విద్యను పరీక్షించుకుంటూ ఉంటాడు నువ్వు చాలా తెలివైన వాడివి పూర్తిగా నా శిష్యుడిగా ఉండిపో నిన్ను నా అంతవాన్ని చేస్తాను అన్నాడు దయానిధి ఒకసారి చంద్రయ్యతో దానికి చంద్రయ్య అయ్యా తమరు మహాపండితులు సూర్యుడి వేడి సోకి హనుమంతుడంతటి వాడు తట్టుకోలేక మూర్చపోయాడు మీ ముందు నేను నిలవలేను అందుకే ఇతరుల వద్ద విద్య నేర్చుకుంటున్నాను ఒక స్థాయికి వచ్చాక మీ వద్దనే శిష్యుడిగా చేరుతాను అని వినయంగా దయానిధికి బదులిచ్చాడు కలుసుకున్నప్పుడల్లా చంద్రయ్య దయానిధిని అదే పనిగా పొగుడుతుండడం వల్ల ఆయనకు వాడంటే ఇష్టంగానే ఉండేది భూషయ్య తరచుగా తన కొడుకు చదువు గురించి అడుగుతుండేవాడు మీ వాడికి చదువు బాగా వస్తుంది కానీ వాడికి మర్యాద తెలియదు నన్ను చూడవచ్చినప్పుడల్లా నాకు నమస్కారం చేయాలని వాడికి తోచడం లేదు అన్నాడు దయానిధి అయ్యా తమరు పెద్దలు మర్యాద తెలియకపోతే వాడికి తమరే నేర్పాలి అన్నాడు భూషయ్య పండితులు అడిగి నమస్కారం పెట్టించుకోరు పెద్దలను కలిసినప్పుడు నమస్కారం పెట్టి పలకరించాలని వాడికి చాలాసార్లు చెప్పాను అవునని ఒప్పుకుంటాడే తప్ప నాకు నమస్కారం పెట్టడే నాకు నమస్కారం చెయ్యరా అని నోరు తెరిచి అడగలేను కదా అన్నాడు దయానిధి బాధగా భూషయ్య ఆ రాత్రి ఇంటి దగ్గర కొడుకును పలకరించి దయానిధి బాబుకు నువ్వు దన్నం గదా అన్నాడు చంద్రయ్య నవ్వి ఊరుకున్నాడు తప్పు ఇక మీదట అలా చేయకు నీ తప్పు దిద్దుకో అన్నాడు భూషయ్య కొడుకును మందలిస్తూ అందుకు చంద్రయ్య నేను చదువుకున్న వాణ్ణి కాబట్టి దయానిధిబాబు నన్నేమి అనడు నేను ఆయన్ను పొగుడుతాను కాబట్టి నేనంటే ఆయనకిష్టమే ఆయనకు దన్నం పెట్టలేదనుకో ఆ తప్పు గురించి నీ దగ్గర చెబుతాడే తప్ప నా దగ్గర అనడు అని ఊరుకున్నాడు అయితే మాత్రం ఆయనకు దన్నం పెట్టనంటావా అది తప్పు అన్నాడు భూషయ్య నిజమే అది తప్పే ఆ తప్పు చేస్తున్నంతకాలం ఆయన నా మిగతా తప్పుల జోలికి రాడు దయానిధి బాబుది తప్పులెన్నే బుద్ధి నా చదువు గురించి లేనిపోని తప్పులెన్ని నీ దగ్గర చెబుతుంటే ఆ మాటలు విని నేనెంతో కొంత నిరుత్సాహపడిపోతాను చదువుకునేవాడికి ప్రోత్సాహం అవసరం చీటికి మాటికి తప్పులెన్నుతుంటే శిష్యులు నీళ్లు గారిపోతారు అందుకే ఆయన దృష్టి ఇతర తప్పుల మీదకి పోకుండా ఒకే ఒక తప్పు చేస్తున్నాను నా క్షేమం కోరేవాడివైతే ఆయనకు దన్నం పెట్టమని నన్ను బలవంత పెట్టకు అన్నాడు చంద్రయ్య దాంతో భూషయ్యకు విషయం అర్థమైంది వాడు కొడుకు తెలివికి ఎంతో సంతోషించాడు తప్పులెన్నే బుద్ధి చదువుకున్నవాడి దన్నానికి అర్హం కాదని కూడా భావించి వాడు కొడుకునిక ఆ విషయంలో ఎప్పుడూ బలవంత పెట్టలేదు ఇదండి చందమామలో వసుంధర గారి రచన తప్పులెన్నే బుద్ధి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి థ్యాంక్